రాష్ట్ర సంఘానికి ఫౌండర్ అయినటువంటి వ్యవస్థాపకుడైనటువంటి డాక్టర్ ఎంవి సౌందరరాజన్ గారి తనయుడైనటువంటి ఈ చిలుకూరి బాలాజీ దేవాలయం ప్రధానార్చకులు ఎంవి రంగరాజన్పై జరిగినటువంటి దాడిని తెలంగాణ అర్చక సమాఖ్య తీవ్రంగా ఖండిస్తున్నది. ఈరోజు పాత్రికేయుల సమావేశంలో అనువంశిక అర్చకులు మన వెంకట కారంపూడి నరసింహాచార్య గారు, అదేవిధంగా తనుగుల రత్నాకర్ గారు, అనేక మంది అర్చకులు కూడా ఈరోజు రాష్ట్ర IT శాఖ మంత్రులు దుద్దిళ్ళ శ్రీధర్ బాబుతో కలిసి వారిని పరామర్శించడం జరిగింది. ఈ విధమైనటువంటి దాడులకు కొనసాగితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏ మత సంస్థలైతే ఈరోజు దుష్ప్రచారాలు చేస్తూ అర్చక లోకాన్ని నిర్వీర్యం చేయాలని ప్రయత్నాలు చేస్తున్న సందర్భం లోపల దాడికి ప్రతి దాడి కంపల్సరిగా ఉంటుంది. అదేవిధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీవ్రంగా స్పందించడం పట్ల కూడా హర్షం ప్రకటిస్తూ వాళ్ళ కాంగ్రెస్, బీజేపీ, అదేవిధంగా టీఆర్ఎస్, కేటీఆర్ కూడా స్పందించడం చాలా ఆనందం అనిపిస్తున్నది. ఎందుకంటే ఇలాంటి దాడులు కొనసాగించడం వల్ల దేవాలయాల లోపల హిందూ ధర్మాన్ని పాటించేటువంటి, హిందూ ధర్మాన్ని బోధించేటువంటి అర్చక వ్యవస్థ నిర్వీర్యం అవుతుంది. కాబట్టి హిందువులే సామూహికంగా ఇలాంటి కార్యక్రమాలు అడ్డుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి హిందూ సంఘాలు, హిందూ సమాజం అంతా కూడా ఏకీకృతమై అర్చక వ్యవస్థను కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉన్నది. ఈ దాడులకు మేము తీవ్రంగా ఖండిస్తూ రంగరాజన్పై చేసినటువంటి ఇలాంటి దుశ్చర్యలను కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాంటి వ్యక్తులపై జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసి ఏ విధంగా దేని కొరకు చేశారనే దాని మీద సమగ్ర విచారణ జరిపి దోషులందరినీ కఠినంగా శిక్షించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. దానికి అనుగుణంగా కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా స్పందించారు. కాబట్టి ఈ త్వరగతిన వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి దేనికోసం దాడులు చేశారనే దీని మీద కూడా న్యాయ విచారణ జరిపించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాము. అనేక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 12,600 దేవాలయాల్లో పనిచేస్తున్న అర్చకులందరూ కూడా రంగరాజన్ గారికి అనుకూలంగా అన్ని దేవాలయాల్లో కూడా పూజలు నిర్వర్తించాలి. ఎందుకంటే వారు మన చట్ట సవరణ కొరకు పాటుపడ్డటువంటి వ్యక్తులు. గతంలో చల్లాకొండ కమిషన్ వ్యతిరేకంగా పోరాటాలు చేసి వాళ్ళ అర్చక వ్యవస్థను కాపాడి అనేక సంస్కరణలు తీసుకువచ్చినటువంటి వ్యక్తి. కాబట్టి అలాంటి వ్యక్తులను మనం కాపాడుకోవాలి. దాని కొరకు అర్చకులు అంతా కూడా ఏకీకృతమై రాష్ట్ర వ్యాప్తంగా కూడా వారికి అనుకూలంగా అన్ని దేవాలయాల్లో పూజలు నిర్వర్తించాలి. అదేవిధంగా దోషులకు కఠినంగా శిక్షించాలి. ఇలాంటి చర్యలు ఏ దేవాలయంలో జరిగినా కూడా తెలంగాణ అర్చక సమాఖ్య ముందుండి దాడికి ప్రతి దాడికి కూడా సిద్ధంగా ఉంటాం. దాని కొరకు కూడా మేము ప్రత్యేకంగా అర్చక వ్యవస్థను కాపాడుకోవడానికి ప్రత్యేక వ్యవస్థను కూడా ఏర్పాటు చేసుకుంటామని చెప్పేసి మీ ద్వారా ప్రజలందరికీ, హిందూ సోదరులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. వాళ్ళ విశ్వ హిందూ పరిషత్ కూడా తీవ్రంగా ఖండించింది. కాబట్టి ఎక్కడి నుంచి, ఆంధ్ర నుంచి వచ్చి మన ప్రాంతంలో ఇలా దాడి చేయడం విధంగా తెలంగాణ వ్యవస్థ ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఇలాంటి కార్యక్రమాలు, ఆంధ్ర నుంచి వచ్చినటువంటి కార్యక్రమాలు చేయడం అనేది చాలా ఘోరమైనటువంటి విషయం. కాబట్టి ఇప్పటికీ తెలంగాణలో ఉన్నట్టు ప్రభుత్వం అందరూ మంత్రులను, మా కొండా సురేఖ గారు, దేవాదాయ శాఖ మంత్రి గారు కూడా స్పందించడం, శ్రీధర్ బాబు గారు స్పందించడం, హనుమంతరావు గారు స్పందించడం, అనేక విధంగా మహేందర్ రెడ్డి ఎమ్మెల్సీ గారు కూడా స్పందించడం, అదేవిధంగా వారు ఎమ్మెల్యే, లోకల్ ఎమ్మెల్యే గారు కూడా స్పందించడం జరిగింది. ఇలాంటి దుశ్చర్యలను కూడా కిషన్ రెడ్డి గారు కూడా, బండి సంజయ్ గారు కూడా స్పందించారు. కాబట్టి మాకు ఆత్మ మనోధైర్యాన్ని ఇచ్చినటువంటి నాయకులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.